Hi friends, welcome back to my channel. ఈరోజైతే మంచి హెల్దీ స్వీట్ రెసిపీ అంటే లడ్డు. ఎందుకంటే చలికాలం వచ్చింది కాబట్టి బోన్స్ జాయింట్ పెయిన్స్ ఉంటాయి కదా. అయితే ఈ రోజుకు ఒక లడ్డు తీసుకుంటే మనకైతే ఈ చలికాలంలో నొప్పులు లేకుండా మంచిగా హెల్దీగా ఉండొచ్చు. అయితే రెసిపీలో పోవడానికి ముందు ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒక హాఫ్ కప్పు మంచిగా కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న బాదాం ముక్కలు మంచిగా లో ఫ్లేమ్ మీద మంచి ఫ్లేవర్ మంచి వాసన వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్పు కాజు, అన్నీ కూడా ఈక్వల్ పాయింట్లో తీసుకుంటానా. ఇక్కడ హాఫ్ కప్పు బాదం, హాఫ్ కప్పు కాజు, ఇవి రెండు కూడా మంచిగా లో ఫ్లేమ్ మీద మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అదే గిన్నెలో ఒక హాఫ్ కప్పు పిస్తా, ఈ విధంగా ఈ మూడు కూడా వేసుకొని మంచిగా లో ఫ్లేమ్ మీద మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చలికాలంలో మనం 3 నెలలు 4 నెలలు ఇలాంటి లడ్డు రోజుకొకటి తినడం వల్ల మనకు ఈ చలికాలంలో వచ్చే బాడీ పెయిన్స్, బోన్స్, అంతేకాకుండా జాయింట్ పెయిన్స్, మడిమల నొప్పులు, నడుము నొప్పి ఇలాంటివి మనము దూరం చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన తీసి పెట్టుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ హాఫ్ కప్పు కిష్మిష్ వేసుకొని మంచిగా అవి బబుల్స్ లాగా వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా మనం అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేస్తాం కాబట్టి హెల్త్కు చాలా మంచిది. ఇక్కడైతే కిష్మిష్ అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లో తీసుకుందాం. అదే ప్యాన్లో పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ కూడా మెజర్మెంట్తో తీసుకుంటాను. Half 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 cup half cup తీసుకుంటాను. ఇక్కడ నువ్వులు మాత్రము 1/4 కప్పు, బ్లాక్ సీడ్స్ 1/4 కప్పు. ఈ విధంగా వేసుకొని నాలుగు కూడా మంచిగా నువ్వులు మంచిగా చిటపటలాడే వరకు మనమైతే మంచిగా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుందాం. ఈ లడ్డు మాత్రం మస్తు టేస్టీగా ఉంటుంది. ఇదే లడ్డు మనం బయట స్వీట్ షాప్లో తీసుకుంటే ఎక్కువ రేటు ఉంటుంది. ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టుకోండి. హాఫ్ కప్పు కొబ్బరి తురుము వేసుకున్న ఎండు కొబ్బరి తురుము. ఈ విధంగా ఎండు కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల హెయిర్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా మనకు దూరం అవుతాయి. ఇక్కడ chia seeds 1/4 cup. Chia seeds వేసుకోవడం వల్ల రింకిల్స్, స్కిన్ మాయిశ్చరైజర్గా ఉండడం కోసం మంచిగా పనికొస్తుంది. ఈ విధంగా అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇక్కడ కాజు, బాదం, దాంతో పిస్తా ఇవన్నీ వేసుకొని మంచిగా చల్లార్చుకుందాం. ఒక పెద్ద ప్లేట్లో వేసేసుకొని ఆ తర్వాత కిష్మిష్, ఆ తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా అవి కూడా ఇందులో వేసుకుందాం.
ఇక్కడ మనము బెల్లం కానీ చక్కెర కానీ యూజ్ చేయట్లేదు, ఓన్లీ ఖర్జూరం మాత్రమే యూజ్ చేస్తాను. ఖర్జూరంతో చేస్తున్నాం ఈ లడ్డు. సూపర్ హెల్దీ అన్నట్టు. ఖచ్చితంగా మీ పిల్లలకు, ఇంట్లో పెద్దవాళ్లకు మీరు ఖచ్చితంగా రోజుకొక లడ్డు తినండి ఈ వింటర్లో. ఇక్కడ మనం ముందుగానే ఫ్రై చేసుకున్న నువ్వులు మిశ్రమం ఉంది కదా, ఇందులో వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఈ బ్యాటర్ అయితే చల్లారనిద్దాం. అంతలోపు మనమైతే ముందుగానే నేను ఖర్జూరాలు ఒక 500 గ్రామ్స్ తీసుకున్నా. వాటి లోపల గింజలను తీసేసి మంచిగా రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఈ విధంగా ఫస్ట్ అయితే మీరు ఇది క్లీన్గా వాష్ చేసుకోండి. ఆ తర్వాత ఫ్యాన్ గాలి కింద ఆరనివ్వాలి. నీళ్ళ తడి లేకుండా చూసుకోండి. గింజలు తీసిన తర్వాత ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడైతే మనము మిక్సీలో వేసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని ముందుగానే మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా ఖర్జూరం పేస్టు, ఇందులో యాడ్ చేసుకుందాం. ఇక్కడ ఎక్కువ నెయ్యి కూడా పట్టది, మొత్తం కలిపి ఒక 5-6 స్పూన్లు మాత్రమే పడుతుంది. ఈ విధంగా ఈ మనం ఖర్జూరం పేస్ట్ని వేసుకొని నెయ్యి అంతా ఇందులో స్ప్రెడ్ అయ్యే వరకు మంచిగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల సమయం అయితే పడుతుంది. ఎక్కువ ఎక్కువ కలపాల్సిన అవసరం కూడా లేదు. అంటే ఈ నెయ్యి అంతా ఈ ఖర్జూరం పేస్ట్ పీల్చుకొని స్మూత్ బ్యాటర్ లాగా రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఒక 2 నుంచి 5 నిమిషాల లోపు మనకు రెడీ అయిపోతుంది. ఈ విధంగా మంచిగా స్ప్రెడ్ అయిపోయింది. అంటే ఈ విధంగా మనం నెయ్యి అంతా మంచిగా పీల్చుకున్న తర్వాత స్మూత్ బ్యాటర్ లాగా అవుతుంది కదా, అప్పుడు దీన్ని మనం ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ల మిశ్రమంలో కలిపేసుకుందాం. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో, పెద్ద ప్లేట్లో మీరైతే ఈ విధంగా యాడ్ చేయండి. ఇప్పుడైతే ఖర్జూరం పేస్ట్ మనకు వేడి ఉన్నది కాబట్టి అది చల్లారిన తర్వాత మనము కొద్దిగా నెయ్యి రాసుకొని మన లడ్డూలుగా చుట్టేసుకోవడమే. అయితే నేను లడ్డూలు చేసిన క్లిప్ అయితే మిస్ అయింది, అందుకనే నేను డైరెక్ట్గా లడ్డూలు అయితే ఇక్కడ మీకు చూపిస్తాను. ఈ విధంగా మనకైతే లడ్డూలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. మరి మీకు రెసిపీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తాం. మరి అంతవరకు ఉంటాం. మరి నమస్తే, సెలవు.